వైసీపీ అధినేత ప్రతి కదలికపై ప్రభుత్వం నిఘా పెంచింది. jagan చేస్తున్న పాదయాత్రకు వస్తున్న స్పందన, ఆదరణతో ప్రభుత్వంలో అలజడి మొదలైంది. ముఖ్యమంత్రి సొంత జిల్లా కావడంతో చిత్తూరు జిల్లాలో జరుగుతున్న పాదయాత్రలో jagan ప్రతి కదలికను పోలీసు శాఖ రికార్డ్ చేస్తోంది. నిఘా వ్యవస్థను పెద్ద ఎత్తున jagan పాదయాత్రలో వినియోగిస్తున్నారు. డ్రోన్ కెమెరాలను, బాడీ కెమెరాలను కలిగి ఉన్న పోలీసులు పాదయాత్రలో అడుగడుగునా కనిపిస్తున్నారు. డ్రోన్ కెమెరాలు, బాడీ కెమెరాలను నేరుగా చిత్తూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం, రాజధానిలోని పోలీసు హెడ్ క్వార్టర్స్ కు అనుసంధానం చేశారు. జగన్ను ఎవరు కలుస్తున్నారు, ఎటువంటి అంశాలు జగన్తో చర్చిస్తున్నారనే దానిపై ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారట. అదేవిధంగా jagan తనను కలిసిన వారికి ఎటువంటి హామీలు ఇస్తున్నారనే దానిపైన పోలీసు శాఖతో పాటుగా టీడీపీ నేతలు కూడా దృష్టి సారిస్తున్నారు. వీరు సేకరించిన సమాచారాన్ని టీడీపీ అధినాయకత్వానికి అందజేస్తున్నారు. ఇప్పటికే జగన్కు వస్తున్న ప్రజా స్పందన, ఫీడ్బ్యాక్ సేకరించడం కోసం టీడీపీ ప్రధాన కార్యాలయంలో పర్యవేక్షణ కోసం ప్రత్యేక సిబ్బందిని కేటాయించారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా కావడంతో చిత్తూరు జిల్లాలో ప్రత్యేకంగా ఒక లైవ్ వ్యాన్ ఏర్పాటు చేసి దాని ద్వారా పాదయాత్ర స్పందనను కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేస్తున్నారు. ఇదంతా చూస్తున్న jagan మద్దతుదారులు మాత్రం పాదయాత్ర ద్వారా అధికార పార్టీ ఎంత టెన్షన్ పడుతుందో అర్థమవుతుందని వ్యాఖ్యానిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.